ప్రార్థన చేసుకుందా. ప్రియ పరలోకమందున్న మా కన్న తండ్రి, పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానం ఇవ్వండి తండ్రి. వినేవారికి గ్రహించుకునే మంచి మనసు ఇమ్మని క్రీస్తునామని చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్నా మా పరమ తండ్రి, ఆమేన్. నా పేరు చావా సాత్విక. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయే పాఠం పేరు అబ్రహాము అనేక జనములకు తండ్రి ఎలా అయ్యాడు. అబ్రహాము అను పేరునకు అర్థం అనేక జనములకు తండ్రి. శారీరకంగా ఇష్మాయేలు ద్వారా ఇష్మాయేలీలు, ఆరబ్ జాతులు, ఇస్సాకు ద్వారా యాకోబు, యాకోబు ద్వారా ఇశ్రాయేలు, కెతూరా ద్వారా ఆరుగురు కుమారులు, వీరి ద్వారా మిద్యానీయులు మరియు ఇతర జాతులు. ఈ విధంగా అనేక జనములకు శారీరకంగా తండ్రి అయ్యాడు. ఆధ్యాత్మికంగా యేసుక్రీస్తు యేసుక్రీస్తు ద్వారా విశ్వాసం ఉన్న ప్రతి ఒక్కరూ అబ్రహాము సంతానంగా లెక్కించబడతారు. ఇలా అందరికీ తండ్రి, అనేక జనములకు తండ్రి అయ్యాడు. శారీరకంగా నెరవేరింది, ఆత్మీయంగా ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికీ కొనసాగుతుంది.